యాక్చువల్లీ మీ అందరికీ తెలుసు, తెలంగాణ rastriya lokdal పార్టీ రెండు వేల పన్నెండు నుంచి పద్నాలుగు దాకా మనం ఇక్కడ తెలంగాణ నడుపుకున్నాం. ఆ సందర్భంలో అజిత్ సింగ్ గారు మనకు అప్పుడు టూ థౌజండ్ నైన్ నాకు జ్ఞాపకం ఉండి రెండు వేల ఒకటి నాడు ఆయన హైదరాబాద్ వరంగల్ సమావేశానికి వచ్చాడు. జాతీయ అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నాడు, యూనియన్ అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్న సందర్భంలో తెలంగాణ టీఆర్ఎస్ ఏర్పాటు చేసిన సభకు వరంగల్ అటెండ్ అయ్యాడు. అప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఆయన అడిగింది, ఈ సపరేట్ స్టేట్ జరిగే పోరాటంలో నువ్వు పార్టిసిపేట్ అవుతావా లేకపోతే మంత్రి పదవి వదులుకుంటావా? ఆయన మంత్రి పదవి వదులుకుంటా అన్నాడు తప్ప మీటింగ్ రాననకుండా వరంగల్ సమావేశానికి అటెండ్ అయ్యి వెంటనే ఆయన క్యాబినెట్ని తీసేశారు. అప్పుడు రెండు వేల ఒకటి నుంచి, అప్పటి నుంచి మొదలు పెడితే రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చేంత వరకు కూడా దాదాపు పదమూడు సంవత్సరాల పాటు నిరంతరం అజిత్ సింగ్ అన్ని పోరాటాల్లో మాతో పాటు కలిసి సమానంగా భుజం భుజం కలిపి పోరాడాడు. ఆయన పార్టీ రాష్ట్రీయ లోక్దళ్ని మేము రెండు వేల పన్నెండు నుంచి పద్నాలుగు దాకా ప్రత్యక్షంగా తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ మేము నడిపాం. ఆయన ఇక్కడికి అన్ని సందర్భాల్లో చాలా ఉద్యమాల్లో కూడా వచ్చాడు. ఆయన కోవిడ్ సమయంలో చనిపోయాడు. తెలంగాణ వచ్చిన తర్వాత సహజంగా మేమందరం కూడా మన స్థానికంగా ఉన్న ప్రభుత్వం ఏర్పడింది అనుకున్న తెలంగాణ వస్తుంది అనుకున్నాం కాబట్టి వదిలిపెట్టాం. కానీ అన్ఫార్చునేట్లీ మొదట పదేళ్ళేమో ఈ మధ్యకాలంలో వస్తుంటుంది కదా, గుంటనక్కలు పరిపాలిస్తే ఇప్పుడేమో తోడేళ్ళు పరిపాలిస్తున్నాయి. పదిహేను సంవత్సరాల పాటు లూటీ అంతా గుంటనక్కలు జరిగిపోయింది, ఇప్పుడు తోడే తోడేళ్ల లూటీ జరుగుతుంది.